శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. April పది సింహరాశి వారు జనాల్లో చులకన చేస్తారు, పరువు పోద్ది. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన సింహరాశి వారిని జనాల్లో ఎవరు చులకన చేస్తారు, పరువు పోయేటటువంటి పరిస్థితులు ఎవరు కల్పించబోతున్నారు, ఈ యొక్క రాశి వారికి సంబంధించి దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఈ రాశి వారికి సంబంధించి శుభ అశుభ ఫలితాలను ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక పరిశీలించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా ముందుండి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారికి చెప్పడం మాత్రమే కాకుండా వీరు కూడా కొన్ని రకాలైనటువంటి నీతి నిజాయితీ పనులను అమలు పరుస్తూ ఉంటారు. ఈ రాశి వారు చెప్పింది చేసేటటువంటి మనస్తత్వం కలిగిన వారు, నిస్వార్థమైన గుణాన్ని కలిగి ఉంటారు. కానీ చూపరులకు స్వార్థపూరితంగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు పది మంది బాగుండాలని ఏ పని చేసినా కూడా ఉపయోగకరంగా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల యొక్క, స్నేహితుల యొక్క సపోర్ట్తో వీరైతే ముందుకు వెళుతూ ఉంటారు. కానీ ఈ యొక్క రాశి వారికి కష్టాలు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీరు నిమ్మళంగా మనశ్శాంతిగా ఉన్న సమయంలో ఒక సమస్య వస్తుంది. అది తీరింది అనుకునే లోపే మరొక సమస్య ఎదురవుతుంది. ఈ యొక్క రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏవి ఇబ్బంది కలిగించకపోయినా కుటుంబంలోని సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ఈ యొక్క సింహరాశి వారిని కొంతమంది వ్యక్తులు వీరి యొక్క స్నేహితుల్లో గాని బంధుమిత్రుల్లో గాని వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు వీరిని అయితే గనక ఒక సంఘటన ద్వారా వీరు జనాల్లో చులకన చేసి పరువు పోయేటటువంటి మాటలను మాట్లాడతారు. ఇక లేదంటే కనుక మీకైతే కనుక వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు ప్రమాదాలు గాని యాక్సిడెంట్లు గాని జరిగేటప్పుడు మీ తప్పు లేకపోయినా ఎదుటివారు మీ పైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. ఈ విధమైన పరిస్థితులు ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన వీరికి గోచరిస్తున్నాయి. ఈ విషయాల్లో వీరు జాగ్రత్త పడవలసిన అవసరం గోచరిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి పరువు పోయేటటువంటి మాటలను పడవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీరైతే దీనికి ఒకంత బాధపడినప్పటికీ వారికి సరి అయిన సమాధానాన్ని చెబుతారు. ఇక మనసులో వీరైతే కనుక ఎక్కడ కూడా మేము తగ్గాము, ఓడిపోయాము అని అస్సలు బాధపడరు. ఎందుకంటే తప్పు లేనిది ఎక్కడ కూడా ఈ రాశివారు తల వంచరు. ఎంతటి ఫలితాన్నైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధపడతారే గాని తప్పు చేయకుండా తల వంచడానికి గాని క్షమాపణ చెప్పడానికి గాని అస్సలు ఇష్టపడరనే చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి ఆర్థికంగా, వ్యాపార పరంగా వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మున్ముందు కాలమంతా మీరు ఏది చెప్తే అది జరిగేటటువంటి మంచి యోగం కనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి భాగస్వామ్య వ్యాపారంలో నష్టపోయే ఫలితాలు గోచరిస్తున్నాయి. మిశ్రమమైన ఫలితాలతో మీరైతే కనుక భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఆర్థికంగా ఎదుటివారు మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎత్తుకు పై ఎత్తులు వేసి మీరైతే నేర్పరితనంతో తప్పించుకునే ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి టెక్నికల్ రంగాల్లోనూ కళారంగాల్లోనూ మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి పూర్తి శుభకరమైన ఫలితాలు అందే సూచనలు గోచరిస్తున్నాయి. అన్ని విషయాల్లోనూ ఈ రాశి వారికి అనుకూలత అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి వారు శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.